హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వెజిటేబుల్ పలావ్ అయితే తయారు చేస్తున్నానండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మేము ఇంకా వీడియోస్ తీయగలుగుతాము. పలావ్ సరుకులు అయితే వేసుకున్నానండి. పలావ్ సరుకులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి బఠానీ అయితే వేసుకున్నానండి. అవి బాగా వేగిన తర్వాత క్యారెట్, బంగాళదుంప కూడా వేసుకున్నాను. కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు వేసుకుని బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొంచెం ఉప్పు, సాల్ట్, కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని వేపుకున్నానండి. బాగా వేగిపోయిన తర్వాత బియ్యం కడిగి పెట్టి కడిగి వేసానండి. నానబెట్టలేదు, ముందు కడిగి వేసాను. రెండు గ్లాసులు వాటర్ వేస్తే బాగానే ఉడికిపోతుందండి. కుక్కర్ రెండు విజిల్ వేయించానండి. విజిల్ వేసి కట్టేశాను. ఆవిరి అయితే పోయిన తర్వాత కుక్కర్ మూత తీసానండి. చాలా టేస్టీగా కుదిరిందండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వెజిటేబుల్ పలావ్ అయితే తయారు చేస్తున్నానండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మేము ఇంకా వీడియోస్ తీయగలుగుతాము. పలావ్ సరుకులు అయితే వేసుకున్నానండి. పలావ్ సరుకులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి బఠానీ అయితే వేసుకున్నానండి. అవి బాగా వేగిన తర్వాత క్యారెట్, బంగాళదుంప కూడా వేసుకున్నాను. కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు వేసుకొని బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొంచెం ఉప్పు, సాల్ట్, కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని వేపుకున్నానండి. బాగా వేగిపోయిన తర్వాత బియ్యం కడిగి పెట్టి కడిగి వేసానండి. నానబెట్టలేదు, ముందు కడిగి వేసాను. రెండు గ్లాసులు వాటర్ వేస్తే బాగానే ఉడికిపోతుందండి. కుక్కర్ రెండు విజిల్ వేయించానండి. విజిల్ వేసి కట్టేశాను. ఆవిరి అయితే పోయిన తర్వాత కుక్కర్ మూత తీసానండి. చాలా టేస్టీగా కుదిరిందండి.